హలో అద్దంకి, మన అద్దంకి సెంటర్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్లో thirty eight into forty ఫీట్లో west north corner bit సేల్కి వచ్చిందండి. టూ సైడ్స్ రోడ్స్ ఉంటాయి. కాస్ట్ వచ్చేసి అడుగుల లెక్క చెప్తున్నారు. అద్దంకి సెంటర్లో ఉండడం ఈ ల్యాండ్ యొక్క విశేషం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, ఏమన్నా సందేహాలు ఉన్నా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. డైరెక్ట్గా మీరు ఓనర్ గారితో మాట్లాడవచ్చు. ఈ ల్యాండ్ వివరాలకు వస్తే అద్దంకి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది. Thirty eight into forty feet west north corner bit ఇది. ల్యాండ్ యొక్క కీ పాయింట్స్ వచ్చేసి అద్దంకి బస్ స్టాండ్ నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అద్దంకి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. టూ సైడ్స్ రోడ్స్ ఉంటాయి. Owner number double nine eight double nine five zero five one zero.